ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నేను చెప్పబోయే ఈ కథని ఒక్కసారి పూర్తిగా విను. నీకు రేపు సాయంత్రానికల్లా నీ సమస్యకి ఏదైతే డబ్బు అవసరమని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి డబ్బు అనేది నీ చేతికి అందుతుంది అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని అందిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు గురువారం అండి. ఎప్పుడూ కూడా బాబా మనకి ప్రతి గురువారము కూడా ఎన్నో రకాల అద్భుతాలని తెలియజేస్తూ ఉంటారు, ఎన్నో రకాల సందేశాలని మనకి పంపుతూ ఉంటారు. అలాగే రేపు రేపు రాత్రిలోపు కనుక మనం ఈ కథను ఒక్కసారి వినగలిగితే నిజంగా అండి, రేపు రాత్రిలోపు అని మాత్రమే కాదు, గురువారం మాత్రమే కాదండి, బాబా ఎప్పుడూ కూడా మన పక్కనే ఉంటూ ఉంటారు. ఎన్నో రకాల స సలహాలను ఇస్తూ ఉంటారు, సందేశాలను పంపిస్తూ ఉంటారు. మీకు వీలైనంత వరకు రేపు గురువారం కాబట్టి రేపు రాత్రిలోపు ఎవరైతే ఒక సమస్య కోసం బాధపడుతూ ఉన్నారో, ఈ సమస్యకి ఫలానా డబ్బులు కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి. ఇంకా బాబా ఏం కథ చెప్పబోతున్నారు అనేది చూద్దాం. ఒక ఊర్లో అండి ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు తల్లి అండి hospital లో ఉంటుందన్నమాట. అంటే ఆవిడకి చాలా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటుంది. నిజంగా అలాంటి అనారోగ్య సమస్య నుంచి తను బయటపడాలి అని అంటే ఆపరేషన్కి డబ్బులు కావాలి అని చెప్పి డాక్టర్స్ చెప్తారండి. ఇంకా వాళ్ళకి సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు. ఇంకా ఈ పిల్లవాడితో వాళ్ళమ్మ ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటుంది, నాన్న నువ్వు మనసారా కూడా ఆ భగవంతుడికి ఒక్క రూపాయి ఇస్ రూపాయి దానం చేస్తే చాలు, అంటే ఒక్క రూపాయి కానుకగా వేస్తే చాలు, నీ ఆ దేవుడు అంటే ఆ సాయినాథుడు నీ కష్టాలను తీరుస్తాడు అని చెప్పి ఆ తల్లి చెబుతూ ఉండేదండి ఆ బిడ్డకి. ఇంకా ఆ బిడ్డ ఏం చేస్తాడు అని అంటే, తనకి ఒక్క రూపాయితో మనం బాబాని వెళ్ళి అడగాలి, ఎలాగైనా సరే తనకి సహాయం చేయమని. ఇంకా బాబా ఎలా సహాయం చేస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని తెలియక అతను ఏం చేస్తాడు అని అంటే ఆ రూపాయి తీసుకొని అన్ని షాప్స్ దగ్గరికి కూడా వెళుతూ ఉంటాడండి. ఎక్కడైతే కొట్లన్నీ కూడా ఉన్నాయో మెడికల్ షాప్కి వెళ్తాడు. అక్కడ అడుగుతాడనమాట, అయ్యా నాకు ఈ రూపాయి తీసుకొని నాకు భగవంతుడు ఎక్కడున్నాడో చెబుతారా మీరు అని చెప్పి అడుగుతాడండి. నిజంగా అలా అడిగేసరికి ఆ కొట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యంగా ఈ పిల్లవాడిని చూస్తారనమాట.
ఏంటి నాయనా నువ్వు ఒక్క రూపాయి తీసుకొని వచ్చి ఇలా దేవుడు ఎక్కడున్నాడు, నాకు దేవుణ్ణి చూపించండి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అడుగుతున్నావు ఏంటి అని అంటే, అప్పుడు ఆ పిల్లవాడు చెబుతాడనమాట, మా అమ్మగారు చాలా సుస్థిగా ఉన్నారు, అమ్మ hospital లో ఉంది, మా అమ్మని నేను కాపాడుకోవాలి, ఆ బాబా వచ్చి కాపాడతాడు అని చెప్పి చెప్పారు. ఒక్క రూపాయి కానుకగా వేస్తే సరిపోతుంది, అందువల్ల ఆ ఒక్క రూపాయి నేను ఎక్కడ కానుకగా వేయాలి, ఎవరికి ఇవ్వాలి, బా దేవుడు ఎక్కడుంటాడో నాకు తెలియదు, అందువల్ల అమ్మ మాట్లాడే పరిస్థితుల్లో లేదు ఇప్పుడు, అందువల్ల నేను ఇలా మీ అందరి దగ్గరికి వచ్చి అడుగుతున్నాను, దయచేసి నాకు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి దారి చూపించండి అని చెప్పేసి చెప్పినప్పుడు అందరూ కూడా నవ్వుతారండి. ఎవ్వరూ కూడా ఆ పిల్లవాడికి సమాధానం చెప్పరు. చాలా పిచ్చివాళ్లాగా ఉన్నాడు ఈ పిల్లవాడికి తెలియదులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడండి. కానీ ఆ ఒక్క రూపాయిని చేతిలో పెట్టుకొని రెండు మూడు రోజుల వరకు కూడా ఊరంతా కూడా వెతుకుతూ ఉంటాడండి. దేవుణ్ణి ఎక్కడైనా చూసారా, నా దేవు మా అమ్మని కాపాడుకోవాలి, దేవుడికి దేవుడి దేవ మాట్లాడడానికి నాకు దారి చూపించండి అని ఆ దేవుణ్ణి వెతకడానికి వెళుతూ ఉంటాడండి ఆ ఒక్క రూపాయిని చేతితో పట్టుకొని. ఇంకా చివరిగా ఒక సేటు దగ్గరికి వెళ్తాడనమాట ఆ పిల్లవాడు. చాలా వెళ్ళడము అనంటే ఆ బంగారపు షాప్ అండి అక్కడ. ఆ షాపు దగ్గర బయట కూర్చొని ఉంటాడు ఆ పిల్లవాడు. చాలా వణికిపోతూ ఉంటాడు, ఆహారం సరిగ్గా లేక, తిండి సరిగ్గా లేక. అంటే అమ్మతో చెప్పొస్తాడనమాట, ఇలాగా ఏంటి బాబు ఇలాగా కూర్చొని ఉన్నావు అని ఆ కొట్టు అతను అడిగితే ఆ బంగారపు షా షాప్ అతను అడుగుతాడనమాట. ఆ రూపాయి చేతుల్లో గట్టిగా పట్టుకొని అడుగుతాడనమాట. ఇలాగా చెప్తాడని, మా అమ్మ చాలా సుస్థిగా ఉందండి, అమ్మని నేను మళ్ళీ కూడా ఎలాగైనా సరే నేను దేవుడిని నీ దగ్గరికి తీసుకొస్తానమ్మా, నిన్ను కాపాడుకుంటాను, అప్పుడే ఇక్కడికి తిరిగి వస్తానని చెప్పాను. ఇంతవరకు నేను రెండు మూడు రోజుల నుంచి వెతుకుతున్నాను, ఆ దేవుడు నాకు కనిపించలేదు అని చెప్పినప్పుడు చాలా అమాయకంగా అతను చెప్పిన మాటలు అనేవి నిజంగా ఆ భగవంతుడే ఆ సేటు రూపంలో వచ్చి ఉంటాడండి. ఈ పిల్లవాడు మాట్లాడే మాటల్ని, అతనికి ఉన్న నమ్మకాన్ని, దేవుడు ఎలాగైనా ఇదిగో రేపు చూస్తాను, ఎల్లుండి చూస్తాను, నేను ఎలాగైనా దేవుణ్ణి తీసుకొని వెళతాను, మా అమ్మ చెప్పింది దేవుడు వచ్చి కాపాడతాడు నిన్ను, ఒక్క రూపాయి నువ్వు నమ్మకంతో దానం చేస్తే చాలు, కానుక వేస్తే చాలని చెప్పింది, అందుకే వెళుతున్నాను దేవుడి దగ్గరికి అని చెప్పాడండి. చెప్పినప్పుడు ఆ అతను ఆ సేటండి నిజంగా చాలా ఆశ్చర్యపోతాడు. సరే నాయనా, నువ్వు ఈ ఒక గ్లాస్తో వాటర్ని అంటే ఒక గ్లాస్ వాటర్ని మంచినీళ్ళని తీసుకొచ్చి ఇచ్చి, నువ్వు ఈ మంచినీళ్ళని ఈ మంచినీళ్ళలో కొంచెం విభూతిని కలిపి ఇస్తాడండి. ఇచ్చి ఈ మంచినీళ్ళని నీ తల్లికి తీసుకువెళ్ళి ఇవ్వు, నీ తల్లి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది అని చెప్పి ఆ రూపాయిని ఆ పిల్లవాడు అతను అతనికి ఇస్తాడండి, ఆ సేటుకి ఇస్తాడనమాట ఆ రూపాయిని. ఇచ్చి నేను ఆ భగవంతుడే నీకు ఇచ్చాడని చెప్పు అని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్పమని చెప్తాడండి. ఇంకా hospital కి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఆ మంచినీళ్ళు అలాగ ఇచ్చిన ఆ సేటు ఇచ్చిన మంచినీళ్ళని అంటే ఆ బాబానే అతనికి ఆ రూపంలో వచ్చి సహాయం చేశారనమాట. ఎలా సహాయం చేశారు అని అంటే ఈ మంచినీళ్ళని వాళ్ళ అమ్మకి తాగించడం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత ఒక ఉత్తరం కూడా ఆ సేటు ఇస్తాడనమాట ఆ పిల్లవాడికి. ఈ ఉత్తరాన్ని మీ అమ్మగారికి ఇవ్వు అని చెప్పేసి ఆ ఉత్తరంలో కనిపిస్తూ రాసి ఉంటుందన్నమాట.
అమ్మ, నేను నీ ఆపరేషన్కి అయిన డబ్బులని నేనే నీకు సహాయం చేశాను. నువ్వు ఎవరు చేశారు ఏంటి, నాకు కృతజ్ఞతలు చెప్పాలని నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. నీ కొడుకుకి నేర్పించిన నువ్వు ఒక్క మంచి మాటే నిన్ను ఇప్పుడు కాపాడింది. నీ కొడుకు నమ్మకంతో భగవంతుని వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చాడు, ఆ భగవంతుడే నిన్ను కాపాడాడు అని అనుకో అని చెప్పి ఉత్తరం రాస్తాడండి. అప్పుడు డాక్టర్స్ దగ్గరికి వచ్చి డాక్టర్స్ ముందుగానే చెప్తారనమాట ఆవిడకి, అమ్మ hospital బిల్ అంతా ఇంత అయింది కట్టేశాము అని. అప్పుడు అలా ఉత్తరం చదివేసరికి అతనికి అర్థమవుతుందనమాట. ఆ పిల్లవాడు కూడా అక్కడ నుంచి ఉంటాడు. ఇంక ఇలాగా భగవంతుడు ఏ రూపంలో వచ్చి సహాయం చేస్తారనేది మనకు తెలియదు. నిజంగా ఆ నమ్మకమే మనం మనస్ఫూర్తిగా ఒక్క రూపాయి కానుకగా వేసినా కూడా ఆ భగవంతుడి కండి నిజంగా ఆ సాయినాథుడు మన దగ్గర నుంచి మనం మన కర్మఫలాలు తగ్గించడానికి ఎంతైతే దానంగా ఇవ్వాలో, ఎంతైతే కానుకగా కావాలో భగవంతుడికి తెలుసండి, ఆ సాయినాథుడికి. అందుకే సాయి సచ్చరిత్రలో బాబా చెప్పారనమాట, నాయన నాకు ఒక రెండు రూపాయలు నువ్వు దానంగా ఇవ్వాలి అని చెప్పేసి రెండు రూపాయలు కానీ మూడు రూపాయలు కానీ ఆయన ఆయనకి వాళ్ళకి తగినట్టుగా ఇప్పుడు ఈ రెండు రూపాయలు వాళ్ళ దగ్గర ఒక ఐదు రూపాయలు ఇలాగ దానంగా తీసుకుంటేనే వాళ్ళ కర్మఫలాలు తగ్గుతాయని అలా తీసుకున్న డబ్బుని వేరే వాళ్ళకి సహాయం చేయటం అలా చేస్తూ ఉండేవారనమాట బాబా. అలాగే నమ్మకంతో మనం ఒక్క రూపాయినో రెండు రూపాయలనో దానం చేస్తే, అంటే దానమ్మ కానీ కానుక కానీ వేస్తే చాలండి, ఆ నమ్మకమే మనల్ని కాపాడుతుంది. మనం ఎన్నో వేలు ఖర్చు పెట్టాలి, లక్షలు ఖర్చు పెట్టాలని లేనే లేదు. ఒక్క గ్లాసు వాటర్ చాలండి. ఆ మంచినీళ్ళలో బాబాగారి విభూతిని కలిపి ఇచ్చాడనమాట ఆయన. నిజంగా ఆవిడకి ప్రాణం కూడా లేసొచ్చినట్టు అయిపోయింది. ఆపరేషన్ కూడా చక్కగా సక్సెస్ఫుల్ అయిపోయింది. అలాగే ఈ కథని ఎవరైతే వింటున్నారో నిజంగా ఇలా నమ్మకంతో ఉండండి. ఎవరైతే ఒక సమస్యలో అనారోగ్యం అంటే మన hospital లో ఉండి ఆపరేషన్ చేసే వాళ్ళకి మాత్రమే కాదండి, ఎవరైతే ఒక సమస్యలో ఉన్నారో వాళ్ళు కూడా ఇలాగే ఒక గ్లాస్ వాటర్లో మీకు టెన్షన్స్ తగ్గాలి, ఒక సమస్య తీరాలి అని అనుకున్నప్పుడు నిజంగా వాటర్లో కొంచెం విభూతిని కలుపుకొని తాగండి. ఏదో ఒక రిజల్ట్ అనేది, ఏదో ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా బాబా మీకు ఎవరో ఒకళ్ళ రూపంలో చూపిస్తారండి రేపటిలోపు. ఎందువల్లంటే రేపు గురువారం కాబట్టి ఎప్పుడు మనందరము బాబా ఏం విషయ ఏం సందేశం మనకి పంపిస్తారు, ఎవరిని మన ఇంటికి పంపిస్తారని మనం ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే మన సమస్యను తీర్చడానికి ఎవరో ఒకళ్ళ రూపంలో బాబా వస్తారండి రేపు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.